ఎన్నికల ముందే చేతులెత్తేసిన పెందుర్తి వైసీపీ అభ్యర్థి adeep రాజ్. ఇదే పరిస్థితి కొనసాగితే ఓడిపోతామని ఆందోళన వ్యక్తం చేస్తున్న కార్యకర్తలు. పెందుర్తి వైసీపీ అభ్యర్థి adeep రాజ్ ఎన్నికల ముందే చేతులెత్తేశారు. గెలవలేమన్నారో లేక సంపాదించిన సొమ్ము వృధా అవుతుందనుకున్నారో తెలియదు గానీ ఆయన వైసీపీ కేడర్ను పట్టించుకోవడం మానేశారు. adeep రాజ్ వెనుకబడిన సంగతి పార్టీ అధిష్టానానికి తెలిసి చీవాట్లు పెట్టినా ఆయన స్పందించినట్టు కనిపించడం లేదు. చేతులారా గెలవాల్సిన స్థానాన్ని హారతిపల్లంలో జనసేనకు అప్పచెప్తున్న adeep రాజ్ చర్యలపై ఓ రిపోర్ట్.
పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గానికి adeep రాజ్కు టికెట్ ఇవ్వకూడదని అనుకుంటూనే వైసీపీ చివర్లో ఒత్తిళ్లకు లొంగి ఆయనకు టికెట్ను కేటాయించింది. ఐప్యాక్ టీంను మేనేజ్ చేసుకుని అధిష్టానాన్ని తప్పుదారు పట్టించి ఎలాగోలా టికెట్ తెచ్చుకున్నారు. కానీ గెలవడానికి మాత్రం ఈయన గట్టిగా ప్రయత్నాలు చేయడం లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే వైసీపీకి ఘోర పరాజయం తప్పదని, ఈ ప్రభావం ఎంపీ సీటుపై పడి బూడి ముత్యాల నాయుడు కూడా ఓడిపోతారని కార్యకర్తలు గగ్గోలు పెడుతున్నారు. ఇప్పటికే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పార్టీకి adeep రాజ్ గెలవడం కష్టమని ఓ రహస్య నివేదిక ఇచ్చేసి ఆయన అమర్ గెలవడానికి గాజువాకలో ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు అదీప్కు టికెట్ రికమెండ్ చేసిన నాయకులు గందరగోళంలో పడుతున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే యాభై నుండి అరవై వేల మెజార్టీతో జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గెలిచే ప్రమాదం ఉందని పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. దీనిపై adeep రాజ్ కుటుంబ సభ్యులను ప్రశ్నించగా ఇదంతా పుకార్లు మాత్రమేనని, ఆయన తప్పక గెలుస్తారని వాళ్ళు చెప్పుకుంటున్నారు. పార్టీ అధిష్టానం ఇప్పటికైనా కొరడా జులిపించి పరిస్థితి చక్కదిద్దుకోపోతే చేతులారా ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే స్థానాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది.